Hello friends, welcome to my channel. ఈరోజు మీకు Nature park interpretation centre అండమాన్లో ఉన్న ఈ పార్క్ కోసం చెప్తున్నాను. ఇందులో ఒక పోర్షన్ ఏంటంటే బటర్ఫ్లైస్ కన్జర్వేటరీ. ఈ రూమ్లో ఓన్లీ బటర్ఫ్లైస్ని, సీతాకోక చిలుకలు మాత్రమే ఇందులో ఉంచుతారు. కానీ యాక్చువల్లీ మేము day time shooting, night time evening అయితే చాలా ఉంటుంది. దీని ఆపోజిట్లో ఒక రిసార్ట్ ఉంది. ఈ రిసార్ట్ సేమ్ మనం బయట చూసే రిసార్ట్ లాగే, బట్ హట్ టైప్లో ఉంటుంది, చాలా బాగుంటుంది, అండమాన్ స్పెషల్. సో పదండి లోపల ఏమున్నాయో చూద్దాం. సో ఎంట్రన్స్ మనం వెళ్ళగానే లెఫ్ట్ అండ్ రైట్ సైడ్ రెండు రూట్లు ఉంటాయి. ఇటు సైడ్ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, ఇటు సైడ్ ఒక రూట్, మనం ఇటువైపు రూట్లో వెళ్తున్నాము. సో ఇలా వెళ్తే ఇందులో ఏంటంటే ఫుల్గా మంచి మంచి చెట్టులు, పువ్వులు, అందమైన సుందరమైన ఉద్యానవనంలా ఉంటుంది. నిజంగా ప్రకృతిని ఆస్వాదించాలి అనుకునే వాళ్ళకి ఇది చాలా నచ్చుతుంది. ఇందులో ఒక మూడు పాండ్స్ ఉంటాయి. ఇందులో ఇది ఫస్ట్ పాండ్. ఇందులో స్పెషల్ ఏంటంటే అన్ని కలర్స్, టైప్స్ ఆఫ్ ఫిషెస్ ఉంటాయి ఇందులో. బట్ ఈ టూ పాండ్స్లో లేవు. ఒక పాండ్లో మాత్రం లక్కీగా వీడియో టైంకి చాలానే ఫిషెస్ వచ్చాయి. అది మీకు ముందు చూపిస్తాను. ఇలా వెళ్తుంటే ప్రతి దగ్గర కూడా సర్కిల్ ఉండి టూ టూ రూట్స్ సెపరేట్ చేస్తూ ఉంటారు. తిరిగితే పెద్దదే, నేను మీకు షార్ట్కట్లో చూపిస్తున్నాను. సో అలా వెళ్తే చాలా మొక్కలు అందంగా ఉంటుంది, ఏమీ పట్టుకోకూడదు, తెంపకూడదు కూడా. అండ్ అలా ముందుకు వెళ్తూ ఉంటుంటే మళ్ళీ అక్కడ ఒక వాటర్ ఫాల్ ఫౌంటైన్ లాగా ఉంటుందన్నమాట. స్టెప్స్ ఉంటాయి చూడండి, అక్కడ కనిపిస్తుందా మీకు ఆ స్టెప్స్? ఇక్కడ ఒక చిన్న బ్రిడ్జ్ ఉంది. మళ్ళీ దీని పక్కన కూడా అటు సైడ్ డోర్ ఉన్నది ఎంట్రన్స్, అంటే ఫోర్ సైడ్స్ నుంచి ఎంట్రన్స్ ఉంటుంది పార్క్. ఇక్కడ ఒక పాండ్, పాండ్ పైన స్టెప్స్ ఉన్నాయి చూడండి, అందులో నుంచి మనకి వాటర్ ఫాల్ అనేది వస్తూ ఉంటుంది. ఈవినింగ్ అయితే ఆన్ చేస్తారు. ఇప్పుడు బటర్ఫ్లైస్ లేవేంటి అని అనుకోకండి, ఈవినింగ్ అయితే ఫుల్గా బటర్ఫ్లైస్ వస్తాయి. ఇప్పుడు డే టైం కాబట్టి ఇక్కడ చూసారా ఫిషెస్, మన వీడియో కోసమే అనుకుంటా ఫుల్గా బయటకు వచ్చాయి. అన్ని కలర్స్ చాలా అందంగా ఉంటాయి, రియల్గా చూస్తే చాలా మజా వస్తుంది. ఈ ఫౌంటైన్ పక్క నుంచి ఇలాగ మళ్ళీ ఈ సైడ్ రాసేస్తే అక్కడ మా బొడ్డ బొడ్డోడు ఉన్నారు. దాని నుంచి ఇలా వస్తే ఇక్కడ ఒక స్పెషల్ ఉంటుంది. ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రతి మొక్కకి కూడా ఒక అంటే వెరైటీ మొ మొక్కలకి ఏమైనా స్పెషల్ మొక్కల కోసము ఒక బోర్డు బోర్డు పెడతారు. ఆ బోర్డు మీద ఏముంటుందంటే దాని బొటానికల్ నేమ్. చూసారా చూసారా ఇక్కడ ఒక మూడు నాలుగు బటర్ఫ్లైస్ వచ్చాయి. దాని బొటానికల్ నేము అండ్ అది హోస్ట్ చేసిన వాళ్ళు ఎవరు, అది ఏ టైప్ ఆఫ్ మొక్క, అదంతా కూడా డీటెయిల్స్ ఇక్కడ మీకు వైట్గా కనిపిస్తున్న బోర్డుల మీద ఆ డీటెయిల్స్ మాత్రమే ఉన్నాయి. అలా ప్రతి మొక్కలకి ఉండవు, స్పెషల్ వాటికి మాత్రం ఇక్కడ ఖచ్చితంగా ఉన్నాయి. ఇక్కడ బటర్ఫ్లైస్ ఉన్నాయి చాలానే, వీడియోలు మీకు తక్కువగా కనిపిస్తున్నాయి బట్ చాలా ఉన్నాయి. ఇక్కడ చూసారా పెద్ద బటర్ఫ్లై, ఒక ఐరన్ ఫ్రేమ్తో చేశారనమాట. Look so nice. ఇక్కడ నుంచి అలా మనం కొంచెం ముందుకు వెళ్తే అలా సీదా ముందుకు వెళ్తూ ఉంటుంటే అక్కడ మళ్ళీ ఆ లాస్ట్లోని కూడా మనకు ఒక ఈ సైన్ కూడా ఒక పాండ్ ఉంది. ఆ లాస్ట్లో కూడా ఒక పాండ్ ఉంది. ప్రతి పాండ్లోని కూడా వాటర్ గ్రీన్గా ఉంటుంది. అంటే మనం అనుకుంటాం నాచు పట్టేసిందా ఇంటి లోపల అని, కానీ నాచు అది ఏం కాదండి.
ఇక్కడ వాటరే అందులో గ్రీన్గానే ఉంటుందంట. సో ఇక్కడ కూడా చిన్న బ్రిడ్జ్, ప్రతి పాండ్ పక్కన ఇలాగ సైడ్ డ్రైన్ ఒకటి ఉంటుంది అండ్ బ్రిడ్జ్ కూడా ఉంటుంది. ఇక్కడ చూసారా పాండ్, మళ్ళీ ఇది starting entrance pond. Three ponds ఉన్నాయి మొత్తం. కానీ ఫ్లవర్స్ అయితే ఎంత అందంగా ఉన్నాయో, ఫుల్గా తిరిగితే మనకి మళ్ళీ వెళ్ళాలి అని అనిపించదు. అన్ని మొక్కలు అంత చల్లగా. ఇంకొకటి చెప్పడం మర్చిపోయానండి, ఈ పై ఇందులో ఏసీ కూడా ఉంది. ఎగ్జిట్ అయిపోయిన తర్వాత బయట ఎంట్రన్స్ ఇది ఒకటి ఉంది. చూసారా క్యాటర్పిల్లర్. ఇక్కడ మేము కొన్ని ఫొటోస్ తీసుకున్నాము, మీకు శాంపిల్ కోసం చూపిస్తున్నాను. చాలా అందరం అందమైన సుందరమైన వనం అండి. చూసారా ఇక్కడ రాడ్స్లోని మనిషి వంగున్నట్టుగా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మీరు మాత్రం అండమాన్ వస్తే ఖచ్చితంగా ఇది విజిట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే please subscribe, like, support me.